Hi friends, welcome to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో రాగి పిండితో బిస్బిల్లాబాత్ ఎలా తయారు చేయాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను రాగి పిండితో బిసిబెల్లాబాత్ చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఒక్క వంటకం తింటే పది రకాల వంటలు తిన్నంత శక్తి వస్తుంది. కొంతమంది సంకటి అంటే తినరు కదండి, వద్దు అంటారు. కాబట్టి మనం ఇలా బిసిబెల్లాబాత్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, వద్దనకుండా తింటారండి. ఒక ప్లేట్తో వదలరు, అంత టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఒక టీ గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. ఇది కడిగి తీసుకొని వస్తాను. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాను. ఒక స్పూను ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిర్చి, ఒక స్పూన్ మినపప్పు, కరివేపాకు, కరివేపాకు మంచిదని నేను దండిగా వేస్తానండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ అనమాట. సిమ్లో పెట్టుకున్నాను అనమాట స్టవ్. లావుది గోధుమ రవ్వ అనమాట. చూడండి లావు ఉంది చూడండి, గోధుమ రవ్వ, లావు గోధుమ రవ్వ ఒక టీ గ్లాస్ తీసుకున్నా. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. వేగింది రవ్వ. పెసరపప్పు కడిగి నానబెట్టు కడిగి పెట్టాను, నానబెట్టలేదు, కడిగి పెట్టాను కదా, అది వేస్తున్నా. ఒక టీ గ్లాసు పెసరపప్పు. ఇప్పుడు వెజిటబుల్స్, సొరకాయ. వెజిటబుల్స్ అన్నీ మనం తినేదాట్టి వేసుకోవచ్చు. ఎక్కువ తినబడి అయితే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినబడి అయితే తక్కువ వేసుకోవచ్చు. కాకపోతే మనం వెజిటబుల్స్ ఎక్కువ తినాలి కాబట్టి ఎక్కువ వేసుకుంటే మంచిదన్నమాట. దోసకాయ, క్యారెట్, క్యాప్సికమ్, బీన్స్, ఇంకా కాలీఫ్లవర్ కానీ వంకాయలు కానీ ఏవైనా మీకు నచ్చిన వెజిటబుల్స్ వేసుకోవచ్చు. సిమ్లోనే పెట్టుకుని ఉండాలండి. ఆలు మీకు నచ్చినట్లు కట్ చేసుకోవచ్చు. నేను లావులాగానే కట్ చేశాను అనమాట.
బఠానీ, నానబెట్టుకున్న బఠానీ అనమాట. పచ్చి బఠానీ అంటే పచ్చి బఠానీ వేసుకోవచ్చు. నేను నానబెట్టిన బఠానీ మొలకలు వచ్చినాయి చూడండి, వేసుకున్నాను. టమాటోలు నేను దండిగా వేస్తాను అనమాట. నేను పులుపు కోసము ఇది టమాటో పండ్లు ఇట్లా వేస్తాను అనమాట. మూడు పెద్ద టమాటోలు తీసుకున్నా, పులుపు కోసం ఎక్కువ వేస్తాను. ఇంకా నేను చింతపండు వేయను అనమాట, అంతా టమాటోనే పులుపు. ఒక ఉల్లిగడ్డ, ఒక అర స్పూన్ చిన్న స్పూన్తో పసుపు. వెజిటబుల్స్ అంతా మన ఇష్ట ప్రకారం వేసుకోవచ్చు, ఎక్కువ కానీ తక్కువ కానీ వేసుకోవచ్చు అన్నమాట. టీ గ్లాస్తో వాటర్ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఒక ఐదు టీ గ్లాస్తో నీళ్ళు వేసాను. ఒక్క విజిల్ రానివ్వాలి. ఫ్లేమ్ పెంచుకున్నాను అనమాట, ఒక్క విజిల్ రావాలి. రాగి పిండి రెండు టీ గ్లాసులు. మనము రవ్వ పెసరపప్పు ఏ గ్లాసు తీసుకున్నామో దాంతోనే తీసుకున్నాను అనమాట. రెండు గ్లాసులు రాగి పిండి నీళ్ళేసి కలుపుకోవాలి. దీనికేం నీళ్ళు కొలత ఏం లేదు, మన దోసపిండిలాగా కలిపేసేయాలన్నమాట. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని కలపాలి. ఒకటేసారి నీళ్ళు వేస్తే ఉండలు కట్టేస్తుంది. ఇలా నీళ్ళు నీళ్ళు కలిపేసుకోవాలన్నమాట. మళ్ళీ పడతాయన్నమాట నీళ్ళు. మళ్ళీ గిన్నె కడిగి పోసుకోవచ్చు అనమాట. చూడండి విజిల్ పోయింది, ఒక్క విజిల్ అనమాట. మెత్తగా ఉడికిపోయింది రవ్వ పెసరపప్పు మెత్తగా ఉడికిపోయింది. స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు ఈ రాగిపిండి ఇందులో పోసేస్తున్నాను అనమాట. మళ్ళీ ఈ గిన్నె కూడా ఈ గిన్నె కూడా కలిపి మళ్ళీ పోస్తున్నాను నీళ్ళు. మధ్య మధ్య నీళ్ళు పోసుకుంటూ చేసుకోవాలన్నమాట. నీళ్ళు బాగానే పడతాయి మనకు. కొంచెం లిక్విడ్ లిక్విడ్గా ఉంటేనే బాగుంటుంది అనమాట. సంకటి మాదిరి ఉండకూడదు గట్టిగా. ఇంకా నీళ్ళు పోస్తాం. మళ్ళీ చూసుకొని మళ్ళీ కావాలంటే మళ్ళీ పోసుకుందాం.
ఇలా కారం ఒక స్పూన్. ఇదంతా మీ టేస్ట్ బట్టి ఉప్పు కారం అంతా. నేను ఒకటిన్నర స్పూన్ వేస్తున్నా. వెజిటబుల్స్ అన్నీ దండిగా ఉన్నాయి కదా అట్లా. సాంబార్ పొడి రెండు స్పూన్లు వేసాను. ఉప్పు రెండు స్పూన్లు ఉప్పు. అడుగంటకుండా బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే పిండి పోస్తున్నాం కాబట్టి అడుగంటుతుంది. ఎప్పుడు సంకటి తినాలంటే తినలేరు కదండి. ఇలా అయితే వెరైటీగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, అందరు ఇష్టపడతారు. ఇప్పుడు బిస్మిల్లాబాత్ లాగా నాలుగు రకాల కూరలు, పప్పు, చట్నీలు అన్నీ చేసే బదులు ఒకే దాంట్లో అన్నీ వేసి చేసేస్తున్నమాట ఈజీగా. అన్ని రకాలు తిన్నంత బలం వస్తుంది. పది రకాల వంటలు తిన్నంత బలం వస్తుంది ఒకే వంటలో. బాగా ఉడికియాలి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర. ఇప్పుడు ఫైనల్గా నెయ్యి వేసుకుందాం, బాగుంటుంది. మీ టేస్ట్ని బట్టి మీ ఇష్టం వచ్చినంత నెయ్యి వేసుకోవచ్చు. నేను ఒక రెండు స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. స్టవ్ బంద్ చేస్తున్నా. ఒక ఐదు నిమిషాలంటే కొంచెం గట్టి పడుతుంది, బాగుంటుంది అన్నమాట. చూడండి, ప్లేట్ తీసుకుందాము. నాకు లిక్విడ్గా ఇష్టం కాబట్టి నీళ్ళు ఎక్కువ వేసుకున్నాం అనమాట. మీకు ఇట్లా లిక్విడ్ ఇష్టం లేదు, మాకు కొంచెం గట్టిగానే ఉండాలి అంటే మీరు కొంచెం నీళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఈ నీళ్ళంతా మన ఇష్టం ప్రకారం వేసుకోవచ్చు అనమాట. ఎక్కువ అంటే ఎక్కువ, తక్కువ అంటే తక్కువ. మాకు ఇలా ఉండాలన్నమాట లిక్విడ్గా. కొత్తిమీర గార్నిష్, నెయ్యి. చూడండి, చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది, యమ్మీ యమ్మీగా ఉంది. ఈ ఒక్క వంటకం తింటే చాలు పది రకాల వంటలు తిన్నంత బలం వస్తుంది. చూడండి ఎంత టేస్టీగా ఉంటుంది. అట్లా అన్ని వెజిటబుల్స్ అంతా ఇట్లంతా నెయ్యి కలిపేసుకొని, ఇది మన ఇష్టం అండి, నెయ్యి కాంటేసుకోవచ్చు, లేకుంటే లేదు. నెయ్యి వేస్తే బాగుంటుంది అన్నట్టు వేసాను. నెయ్యి తినచ్చు, ఆయిల్ తక్కువ తినాలి అనమాట. నెయ్యి తిన్నా పర్వాలేదన్నమాట ఎప్పుడో ఒకసారి. చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో, మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఒక ప్లేట్ కావాలంటే ఇంకొక ప్లేట్ కూడా తినాలనిపిస్తుంది అనమాట.